హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ రోజు వీడియోలో మనం పనికిరాని వాడేసిన విమ్ డబ్బాతో ముగ్గు డిజైన్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాము. ముగ్గు డిజైన్స్ వేసుకున్నవి బయట మార్కెట్స్లో కూడా అమ్ముతున్నారు కదా, కానీ మనమే ఇలా వేస్ట్ బాక్సెస్తో ఇంట్లోనే చేసుకుంటే చాలా మనీ సేవ్ అవుతాయి. విమ్ బాక్సెస్లో రౌండ్ షేప్ కూడా ఉంటాయి, కానీ మనం స్క్వేర్ షేపే తీసుకోవాలి. ఇలాంటి విమ్ బాక్స్ తీసుకోవాలనే లేదు, పాడైపోయిన స్క్వేర్ బాక్స్ ఏదైనా పర్లేదు. మనకి డిజైన్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలాంటి స్క్వేర్ బాక్స్ అయితేనే నీట్గా ఉంటుంది. ఇలాంటి స్క్వేర్ బాక్స్ను ఒకటి తీసుకున్న తర్వాత టేప్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పెద్ద లైన్స్ ఉంటాయి కదా, వాటి మీద డాట్స్ పెట్టుకోవాలి. చివరి వరకు ఒకటే లైన్లో సమానంగానే రావాలి. ఇలా టేప్ తీసుకుని వేస్తే సమానంగానే వస్తాయి. ఇలా చేయడం వల్ల డిజైన్ చాలా నీట్గా వస్తుంది, లేకపోతే వంకర టింకర్లు వచ్చేస్తాయి. చూడండి, మొత్తం ఇలా చివరి వరకు డాట్స్ పెట్టుకోవాలి. మేమైతే ఎయిట్ పెట్టుకున్నాము, మీకు నచ్చినన్ని పెట్టుకోండి. అంటే మీకు డిజైన్స్ ఎన్ని లైన్స్ కావాలి అంటే అన్ని లైన్స్ పెట్టుకోవచ్చు. ఎయిట్ లైన్స్ అయితే చాలా నీట్గా ఉంటుంది. తర్వాత ఇలాంటి సన్నటి ఒక ఓస తీసుకోవాలి. ఇదేంటనుకుంటున్నారా, దివాళికి కాకర కొవ్వొత్తులు కాలుస్తాం కదా, దానికి వచ్చిన ఓస ఇది. మాకు దేనికైనా ఉంటుంది కదా అని చెప్పి పాడేయకుండా ఉంచాము, మాకు ఇప్పుడు యూజ్ అయింది. తర్వాత ఆ ఓసని ఇలా బాగా కాల్చుకోవాలి. బాగా హీట్ అయితే హోల్ చాలా నీట్గా పడుతుంది. అన్ని హోల్స్ సమానంగా రౌండ్గా రావాలి, అప్పుడే డిజైన్ చాలా బాగా వస్తుంది. ఇక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుని హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మరీ పెద్ద హోల్స్ పెట్టేస్తే బండగా వచ్చేస్తుంది పూత, మరీ చిన్నగా పెట్టేస్తే అసలు పోతే పడదు. అందుకని ఇలా మీడియం సైజులో పెట్టుకోవాలి. బయట మొత్తం హోల్స్ పెట్టేసిన తర్వాత ఇలా లోపల నుంచి కూడా ఒకసారి పెట్టుకోవాలి. చూడండి, హోల్స్ అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వీటితో డిజైన్స్ ఎలా వేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఈ డబ్బాలకు మొత్తం ముగ్గు తీసుకోండి. మీకు ఆల్రెడీ చెప్పాం కదా, మేము సంక్రాంతికి ముందే ముగ్గును రెడీ చేసి పెట్టేసుకుంటామని చెప్పి బియ్యం పిండి కలిపి ఆ ముగ్గుతోనే మేము ఇప్పుడు ఈ డిజైన్స్ కూడా వేస్తున్నాము. పూత కూడా చాలా బాగా పడుతుంది. ఈ డబ్బాలో ముగ్గు వేసిన తర్వాత మూత పెట్టేసి ఇలా డిజైన్స్ వేసేసుకోవడమే. మనకు నచ్చినన్ని డిజైన్స్ వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో. మేము ఎలాంటి డిజైన్ వేసుకునేదే బయట మార్కెట్లో కొనుక్కున్నాము థర్టీ రూపీస్. నిజంగా అది కొనుక్కు తెచ్చుకుని దాంతో డిజైన్స్ వేసాం, కానీ ఇంత హ్యాపీగా అనిపించలేదు. కానీ మేమే తయారు చేసుకున్న దాంతో డిజైన్స్ వేస్తే చాలా హ్యాపీగా అనిపించింది. మనం చేసింది ఇంత నీట్గా వచ్చేస్తుందా అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాము. చూడండి, ఇలా మనకు నచ్చిన డిజైన్స్ మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది. దీంతో మా అమ్మ తాబేలు ముగ్గు కూడా వేశారు. ఇది మెయిన్గా పూతరాని వాళ్ళకైతే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. మనం పూత కూడా వేయాల్సిన లేదు, ఈ డబ్బాతో ఇలా డిజైన్స్ వేసేసుకోవచ్చు. చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. మనం గొబ్బెమ్మలు పెట్టుకోవాలన్నా కూడా ఇలాంటి ముగ్గులు పెట్టుకుంటేనే చూడడానికి అందంగా అనిపిస్తుంది. మనకు కావాలంటే ఇలా చుట్టూరు డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు. మన ఇష్టమే కా, మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మనం ఈ డిజైన్స్ అన్ని ఓన్లీ వైట్ ముగ్గుతోనే కాదు, ఇలా కలర్స్ కలర్స్తో కూడా డిజైన్స్ వేసుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. చూడండి, కలర్స్తో కూడా ఎంత నీట్గా వస్తుందో డిజైన్. మాకైతే అసలు చాలా బాగా అనిపించింది. చూడండి, ఇలా మనకి ఏ కలర్తో కావాలంటే ఆ కలర్తో నచ్చినట్టుగా వేసుకోవచ్చు. మేమైతే మీకు చూపించడం కోసం ఇలాంటి సింపుల్ డిజైన్స్ వేస్తున్నాము. దీంతో ఫ్లవర్ డిజైన్స్ అవి వేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.